హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే మలేషియా డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం. మొత్తానికి అయితే 10 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే లోడ్ తినాయి ఇప్పుడే. ప్రజెంట్ అయితే ఒకరైతే పాలిచ్చే ఉంది, మిగతా వచ్చేసి మొత్తానికి అయితే సూడావులు అయితే ఉన్నాయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే 45,000 నుంచి ఇవాళ తక్కువ ధరకైతే ఉన్నాయి మనకైతే. వచ్చేసేయండి ఇక లేట్ ఎందుకు, ఇక మనకైతే తక్కువ ధరకి ఎంత అంటే తక్కువ, ఇక 45 నుంచి 45 నుంచి ఇక ఎంత అంటే 50 లోపలనే ఉన్నాయా?
55 రూపాయలు.
45 నుంచి 55 లోపలనే ఇవతలనే ఉన్నాయి మనకైతే. 6-6 లీటర్లు ఇచ్చేది పూటకి, 5-5 లీటర్లు ఇచ్చేటివి. ఎందుకు ఇక లేట్ ఎందుకు, వచ్చి కొనుగోలు చేసుకోండి మనకైతే. ఫస్ట్ నా వీడియో విషయం కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు చెప్తుంది కూడా బెల్ అని చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే మలేషియా డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే అంటే మొత్తం మన తార ఎన్ని ఆవులు లోడ్ తిన్నాను?
10 ఆవులు వచ్చినాయి.
10 ఆవులు వచ్చినాయి. ఓకే, చూసుకోవచ్చు. 10 ఆవులలో మనకు పాలిచ్చేటి ఉన్నాయి, చూడండి.
పాలు ఇచ్చేటివి రెండు ఉన్నాయి, 8 సూడి ఉన్నాయి.
ఓకే, 8 ఆవులు అయితే చూడి ఉన్నాయి. ఓకే, అండ్ ప్రజెంట్ అయితే మన దాని ప్రైజ్ ఎంత నుంచి ఉంది?
అదే 45 నుంచి 65 దాకా.
45 నుంచి 65 వరకు. ఓకే, మన దాని మన గ్యారంటీ ఉంటుందా?
గ్యారంటీ. ఈయన గుడ్లమాయి సన్లు ఫెయిల్ గ్యారంటీ.
అదే. ఓకే, ఇప్పుడు మనకైతే పాలిచ్చే వాళ్ళకైతే 4 పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకో,
ఓకే, చూడే వాళ్ళకైతే ఉన్న 4 విధాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
చెక్ చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు చూసుకోవాలి కదా.
అదే అదే
ఏదన్నా దానికైతే గుడ్లమాయి సన్లు ఫెయిల్ అయితే ఫుల్ గ్యారంటీ ఇస్తా.
ఫుల్ గ్యారంటీ. అన్న పశ్చా గురించి చెప్పండి అన్న.
అన్న పచ్చావు ఈయనకి ఉంది, ఇది ఒక వారం టైం పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, వారం రోజులు అయితే టైం పడుతా ఉంటా మనకి, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఇది 6 పళ్ళు ఉందన్న,
6 పళ్ళ తోటి అయితే ఉందంట మనకి ఇది. అండ్ ప్రజెంట్ అయితే ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అండ్ ఇది వినడానికి వారం రోజులు టైం పడుతుంది.
వారం టైం పడుతుంది.
ఎంతవరకు ఎత్తుకోవచ్చు పాలు? ఎంతవరకు ఎత్తుకోవచ్చు పాలు?
పాలు టైంకి 5-5 ఇస్తారు.
5 5.
5-5.
కొంచెం వెంకలు దానా దాని కొంచెం అక్కడ అట్టర్ లాగు చేస్తుండొచ్చా? ఇంకేమన్నా ఇంకా అట్టర్ చేస్తుందా?
ఇంకా వేస్తుంది భాస్కర్, ఇంకా సంఖ వేస్తుంది.
ఓకే ఓకే
ఇంకా ఇదంతా లూజ్ ఉంది.
ఓకే,
పూటకు 5-5.5 టైంకి ఇచ్చేస్తుంది భాస్కర్.
పూటకు 5 5 వరకు అయితే ఇస్తుంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే ఉంది మనకైతే. ప్రజెంట్ అయితే మనకి దీనికి ఏం ధర చెప్తున్నా?
దీనికి 62,000 చెప్పిన భాస్కర్.
ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం. వాళ్ళు రావాలి భాస్కర్, వాళ్ళు రాంది మనం మాట్లాడుకుంటే సరిపోదు భాస్కర్, వాళ్ళు రావాలి.
వాళ్ళు రావాలి బస్సు.
వస్తే ఎంతో కానీ 5,000 కానీ 6,000 కానీ 8,000 కానీ ఆవు మీద మనం చెప్పిన నేను చెప్పిన రేట్ల మీద తగ్గించేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చి మాట్లాడితే 10,000 తగ్గుతుంది, 15,000 కూడా తగ్గుతుంది. కాకపోతే ఇక్కడ వచ్చి మాట్లాడుకోవాలి.
10,000 10,000 5,000 6,000 6,000 అట్లా మరీ 10,000 అంటే రైతులకు మనం అట్లా చేసి మోసం చేయడం, రైతులకు నేను ఏనాడు కూడా ఎప్పుడు కూడా మోసం చేయను.
ఇక మళ్ళీ సార్ నాకు తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు. ఇక
మనం ఏమైతే చెప్పినామో అదే రేట్లు ఉంటాయి.
ఇప్పుడు 65,000 చెప్తున్నావు, 55 అట్లా వచ్చి 10,000 అట్లా తగ్గుతాను.
అట్లా అట్లా తగ్గిద్దాం. మనం 62,000 చెప్పినాం దీనికి.
ఓకే,
62,000 చెప్పినప్పుడు దీనికి ఏం ఒక 8,000 తగ్గిద్దాం, రైతులు వచ్చి ఇచ్చేద్దాం.
అంతే
అట్లా మనం ఏదైతే రైతులం కూడా మనం ఈడో రేటు చెప్పి ఆడో రేటు చెప్పి మనం అట్లా ఉండదు.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అదే
మనం ఈడోలు ఏదే రేట్ అయితే చెప్పినామో ఆ రేటు ఈడనే అదే ఉంటుంది.
అదే చూసుకోవచ్చు.
మళ్ళీ ఈడికి వచ్చినాక కూడా మనం ఈ రేట్ చెప్పినాం, ఈడికి వచ్చినాక కూడా మనం ఇంకా ఎంతో అంతా ఇంకా 2-3 వేలు తక్కువ చేస్తాం.
ఓకే ఓకే సార్, ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఇది కొంచెం మనకైతే టైం ఉంది, వారం రోజులు అయితే టైం పెట్టుకోండి తినడానికి అయితే. దీనికైతే ఫైనల్ రేట్ ఎంత చెప్తే
ఫైనల్ దీనికి వచ్చేసి 62,000 చెప్పినాము, 52,000కి ఇచ్చేద్దాం.
52, 10,000 తగ్గింది.
10,000 తగ్గించేద్దాం.
ఓకే, చూసుకోవచ్చు అన్న. రెండవ గురించి చెప్పండి అన్న.
అన్న రెండవ ఈనిందన్న.
ఏందా?
ఈనింది.
ఓకే, కొంచెం చూసుకోవచ్చు. రెండవ అయితే ఈయనందంట మనకైతే. మనకి ఎప్పుడు ఈనిందన్న?
ఇది ఎప్పుడు ఈనిందంటే ఒక 3-4 రోజులు అవుతుందన్న.
3-4 రోజులు అయితే అవుతుందంట సార్. ముంగల ముఖం చూడండి మనకైతే. ఎన్నో అవుతా ఉంటుండొచ్చు అనేది ఇప్పుడు ఇంతే.
ఇది రెండో ఈత ఉంటుందన్న.
ఎన్ని పళ్ళతో ఉంది అన్నది?
ఇది 6 పళ్ళు ఉంటుందన్న.
6 పళ్ళు.
6 పళ్ళు ఉంటుంది.
కొంచెం 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇక పొడి చూడండి అండ్ ఇంకా లక్ష చూడండి. అంటే ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్తున్నా ఫైనల్ రేటు?
దీనికి వచ్చేసి 55,000 చెప్పినా.
ఓకే,
55,000 చెప్పినా వాళ్ళు వచ్చేస్తే 48, 45 కూడా ఇచ్చేస్తా.
48, 45 కూడా ఇచ్చారు. రోజు మీద ఎంత వరకు కట్టుకోవచ్చు?
రోజు మీద 4, 4.5 అవుతాయి. రోజు మీద అంటే రోజుకు 9 లీటర్లు అవుతాయి.
9 లీటర్ల వరకు మీరు తీసుకోవచ్చు.
రోజు మీద 9 లీటర్లు అవుతాయి.
ఓకే, 48 వరకు అయితే వస్తుండొచ్చు ఫ్రెండ్స్.
వచ్చాయి. చెప్పిన 45 కూడా ఇస్తా చెప్పినాము.
45 కూడా వస్తుండొచ్చు అన్న.
55 రేటు, 55 రేటు చెప్పినాము,
ఓకే, 48కి 45 నుంచి 45 వరకు అయితే ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తా.
ఓకే, చూసుకోవచ్చు. ఓకే, ఇంకా లెటర్ చూడండి బాగుంది. ఓకే, మూడో గురించి చెప్పానా?
మూడవ ఇది కూడా ఈనడానికే ఉంది.
ఓకే, స్మార్ట్ అంటే స్మార్ట్ స్మార్ట్గా తయారైతారు అన్న.
ఇది ఈనడానికే ఉంది.
ఏం పెడుతున్నా ముఖానికి? చెప్పండి అన్న. మూడో ఇది ఈనింది, ఈనిందా?
ఈనలేదు ఇంకా, చూడాలి.
చూడావు.
ఈనడానికి ఉంది.
ఓకే ఓకే, ఎన్ని పళ్ళు తోటి ఉంది?
ఒక్క వారం టైం పడుతుంది. ఇది 4 పళ్ళు ఉంది భాస్కర్ భాయ్.
4 పళ్ళు ఉందా? ఇప్పుడు ఇంత రెండో ఈతనా?
ఇది రెండో ఈత అయిపోయింది.
ఓకే, ఇప్పుడు ఇంత రెండో ఈత ఉంటుంది అని చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే అండ్ ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు మిల్కింగ్ కెపాసిటీ
ఇది మిల్కింగ్ దీనికి 9 లీటర్లు అయితే రోజు మీద.
రోజు మీద? ఓకే, చూసుకోవచ్చు. 9 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు.
కానీ పోయిన వారం అటు పోయిన వారం మీద ఈ వారం రేట్లు తక్కువ ఉన్నాయి.
ఓకే, ఈ వారం తక్కువ.
తక్కువ ప్రైస్ ఈ వారం తక్కువ రేట్లు ఉన్నాయి.
ఓకే,
మినిమం 45 నుంచి అటు ఇటు అటు ఇటు ఇచ్చేస్తూనే ఉంటాయి.
అంటే ఒక 50, 55 అంతే,
50 లోపలనే ఇస్తాయి ఈ వారం అంతే.
అంతేనా? ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే మనకి ఇది
మనం ఎంత దూరంకి వెళ్ళి వచ్చినా ఎక్కడికి వెళ్ళి వచ్చినా మనం ఏమైతే చెప్తున్నామో వీడియోలో అదే చెప్తున్నాం. ఎందుకంటే మనం అక్కడ ఓ మాట ఇక్కడ ఓ మాట మనం చెప్పలేము.
ఓకే,
మీరు ఏమైతే చెప్తున్నామో వీడికి వచ్చినాక కూడా అదే రేట్లకు అట్లే ఇచ్చేస్తా.
అదే రేటు.
అక్కడ ఇప్పుడు ఈడ చెప్పినా ఆడికి వచ్చినాక మళ్ళీ ఈడికి వచ్చినాక ఎక్కువ చేస్తా అని కూడా రైతులు అట్లా మోసం చేయను, అట్లా మోసం కూడా చెయ్యము కూడా.
ఓకే, చూసుకోవచ్చు. దీని మీద రోజు మీద అయితే 9 లీటర్లు పెట్టుకుందామా? ఓకే, దీనికి ఏం ధర చెప్తున్నాం?
దీనికి వచ్చేసి 55,000 చెప్పిన, 45, 48కి ఇచ్చేస్తా.
ఫైనల్ రేటు 45, 43కి, 43 వేలకైతే ఇచ్చేస్తారంట ఫ్రెండ్స్.
48కి ఇచ్చేస్తా. 43 కాదు 48.
48 వేలకా?
జరా భాస్కర్ అన్న ఈయన నువ్వు చెవులు ఎక్కడన్నా పెడితే ఎక్కడన్నా వేస్తే ఏం రైతులు కానీ రైతులు అందుకుంచే మనం ఇట్లా అందుకుంచే రైతులు కొద్దిగా మనం క్లారిటీ వినిపించాలన్న మన మాటలు.
ఏందన్నా మనకి రైతులకు జర పడేద్దాడు. ఓకే, ప్రజెంట్
పాపం వాళ్ళు కూడా అంత దూరంకి వెళ్ళి మనం నమ్మొచ్చినప్పుడు మనం కూడా మళ్ళీ ఈ రేటు చెప్పి ఆ రేటు నువ్వు కరెక్ట్ నేను చెప్పింది చెప్పు.
ఓకే, ఫైనల్ రేట్ అయితే 48 వరకు అయితే వస్తుంది, ఇచ్చేద్దాం.
48 వరకు మనం ఇచ్చేద్దాం.
ఓకే
వాళ్ళ రైతులు ఏమనుకుంటారు పాపం అంత దూరంకి వెళ్ళి వచ్చి మేము భాస్కర్ నువ్వు 43 అనే ఈయననేమో 48 అట్లా కాకుండా మనం నేను చెప్పింది నువ్వు కరెక్ట్ నువ్వు ఇది చెప్పు.
ఓకే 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 చూసుకోండి. ఓకే, చూసుకోండి.
అన్న నాలుగవ కథ చెప్పానా?
ఈ నాలుగో కథ ఏమున్నదంటే
అది ఏమన్నా చెప్పు, దానికి ఏమన్నా దీనికి ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఈ నాలుగు పనులు
ఫ్రెండ్ నాలుగు పళ్ళ తోటి అయితే ఉందంట. ఈత రెండు అవుతుందంట.
దీని కథ ఏమున్నదంటే ఇది వెనకనే ఉంది. ఇది సుడావే సుడావే.
ఓకే,
ఇది కూడా ఒక వారం టైం పడుతుంది భాస్కర్ అన్న.
తినడానికి ఫ్రెండ్ చూసుకోవచ్చు.
ఒక వారం టైం పడుతుంది.
పాలు ఎంత చెప్తున్నా?
పాలు ఇస్తుంది అన్న. ఇప్పుడు పాలు వచ్చేసి ఇది 5 ఇస్తుంది, ఎందుకంటే బ్రీడ్ ఉంది, బ్రీడ్ ఉంది.
బ్రీడ్ ఉంది. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు 5-5 వరకు పెట్టుకుందామా?
5 5 ఇస్తుంది అన్న.
ఇప్పుడు రెండు పూటలు కలిసి 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోమంటారు. చూసుకోవచ్చు. మనకి ఏం ధర చెప్తున్నా?
దీనికి వచ్చేసి 58 చెప్పిన, 58 చెప్పిన దీన్ని 50,000కి ఇచ్చేద్దాం.
58,000 చెప్తున్నా. 50,000కి చూసుకోవచ్చు.
వాళ్ళు వచ్చేసి వాళ్ళు రావడమే లేటు.
ముంగలు చూడండి మనకి.
ఈ వారం మొత్తం తక్కువ ప్రైజులు ఉన్నాయి ఆవులు రావడం. రైతులు మనోళ్ళు రావాలి, మనోళ్ళు కూడా నన్ను కూడా సహకరించాలి రైతులు.
ఓకే ఓకే చూసుకోవచ్చు. మల్లేష్ అన్న ఓకే అన్న, నెక్స్ట్ కథకైతే వెళ్ళిపోదాం రండి.
రైతులు మనోళ్ళు.
మల్లేష్ అన్న ఐదవ కథ చెప్పానా?
ఇది కథ ఏమున్నదంటే ఇది కూడా ఇళ్ళకే ఉందన్న దీని కథ.
ఇదానికి ఎన్ని పళ్ళ తోట ఉంది?
ఇది 6 పళ్ళు ఉందన్న దీని కథ.
6 పళ్ళ తోట అయితే ఉందంట. ఇప్పుడు ఇంత రెండో అవుతామంట మనకైతే. జెర్సీ క్రాస్ మూడు అవుతున్నా ఇప్పుడు కడలు వేసిందా?
ఇది మూడో ఈత, మూడో ఈత, మూడో ఈత అన్న. కడలు 6 పళ్ళు పర్ఫెక్ట్ ఉందన్న.
ఓకే,
ఇది పాలు వచ్చేసి టైంకు ఇది కూడా 6, 5, 5.5 ఇస్తుంది భాస్కర్. రోజు మీద 10 లీటర్లు ఇస్తుంది ఈజీగా.
రోజు మీద 10 లీటర్ల వరకు అయితే పెట్టుకున్నాము. కొంచెం టైం ఉంది.
ఇది ఈయనకే ఉంది. చూడావు, ఇది కూడా ఈయనకి ఉంది. టైం ఏంది ఇప్పుడే గంట భాస్కర్ దిగి ఒక మనకు సాయంత్రం వరకు సెట్ అయిపోతాయి ఆవులు.
అవునా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఏంటంటే ఈనాడానికి ఉందంట మనకైతే ఒక 1 రోజులు అయితే టైం పెట్టుకుంది.
వీటికి వచ్చేసి మనం ఈ రోగాలు నొప్పులు ఎలాంటివి ఉండవు. వీటికి ఏడగట్టి ఏడగట్టి మెయ్యి ఎక్కడ ఉండి పాలిస్తాయి ఇవి.
ఉండవు. ఓకే
ఎండకు వానకు ఎలాంటి రోగాలు రావు.
రావు నాటుకోళ్ళలాగా ఇక నాటుకోళ్ళు అనుకో ఇక.
నాటుకోళ్ళలాగా, ఫారం కోళ్ళలాగా కాదు, నాటుకోళ్ళు ఇవి. ఫారం వచ్చేసి 58,000 చెప్పిన, ఫైనల్ 50కి వస్తే ఇచ్చేద్దాం.
ఓకే, ఏం ధర చెప్తున్నావు? ఫైనల్ రేట్
ఇది కూడా పెద్ద మంచి సైజు.
50. ఒక 1000 రూపాయలు ఫ్రెండ్స్ నా తరపు నుంచి ఒక 1000 రూపాయలు తగ్గుతాడు, రండి వచ్చి తీసుకోండి. ఏమన్నా అంతేనా?
ఓకే ఇచ్చేద్దాం.
48కి. ఓకే చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ చూడండి, అట్టర్ చాలా వేస్తుంది, కాకపోతే కొంచెం టైం ఉంది.
ఇంకా చేస్తుంది. ఇవన్నీ వచ్చింది వచ్చింది భాస్కర్.
అదే
సాయంత్రం మొత్తం బండ్లు వచ్చినాయి, జర్నీలో గుంజుకపోయినాయి.
అదే అదే చూసుకోవచ్చు. అదే అదే ఓకే
ఇది చూడు, ఇది కథ.
చెప్పండి దీని కథ చెప్పు.
ఇది కూడా చూడ ఈయనకి ఉంది, ఇది కూడా ఈయనకి ఉంది.
ఓకే,
దీనికి ఇది 4 పళ్ళు ఉంది భాస్కర్.
ఎన్ని పళ్ళు తోట ఉంది? 4 పాలు. ఇప్పుడు ఇంత రెండు అవుతా చూసుకోవచ్చు.
ఇది రెండో ఈత.
ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంటా మనకైతే.
తొలసూరు తలుపు, ఇది తొలసూరు తలుపు,
తరపా తరపా ఇది.
తలుపు మళ్ళీ చూడు
ఓకే, సన్కట్ కూడా బాగుంది మనకైతే. ఇంకా అట్టర్ చూడండి. తరపు ఏమైనా చెప్పడానికి వస్తా పాలు?
చెప్పడానికి వస్తుంది పాలు. ఇది 4, 4.5 ఇస్తుంది భాస్కర్.
ఓకే మనకి చూసుకోవచ్చు.
మరి చెప్పడానికి రాకపోతే దీనికి 55,000.
మనకి ఏం ధర చెప్తున్నా దీనికి? 55,000 చెప్తున్నాం. మేము చూసుకోవచ్చు మనకైతే.
ఈ వారం మరీ మరీ చెప్తున్నా, తక్కువలు ఉన్నాయి ఆవులు.
ఓకే, 50 final rate, final rate, final rate
రైతులు మనోళ్ళు రైతులు రావాలి. దీనికి 48,000 ఖర్చు ఇచ్చారు.
48,000కి ఇచ్చేస్తాను. నేను చూసుకోవచ్చు, 48,000కి అయితే ఇచ్చేస్తాడంట. ఓకే చూసుకుందాము. మనకైతే ఇంకో ఆవు ఉంది, దాని దగ్గర కూడా వెళ్ళిపోదాం. ఇంకా 3 ఆవులు ఉన్నాయి, దాంట్లో దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
అన్న ఏడవ గురించి చెప్పండి అన్న.
ఏడో వచ్చేసి దీనికి 58,000 చెప్పిన.
ఓకే.
ఇది చూడవు, పూటకు 6 లీటర్ల పాలు ఇస్తుంది పూటకు.
ఓకే అన్న, ఇది ఎన్ని పళ్ళు తోటి ఉందన్న?
ఇది 6 పండ్లు వేసింది భాస్కర్.
6 పళ్ళతోటి అయితే ఉందంట ఫ్రెండ్స్. మనకైతే అటర్ మాత్రం నెంబర్ 1 ఉంది. మనకైతే ఇది మనకి ఎంతవరకు ఇస్తా అనేది అన్నమాట అయితే నాకు అనుకోవాలి. 6 వరకు ఇస్తాను.
6 టైంకి 6 ఇస్తుంది. రోజు మీద 10 లీటర్లు, 10-12 లీటర్లు ఇస్తుంది.
రోజు మీద 10 నుంచి 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే పొడి కూడా అండి మనకైతే చూడవు.
ఇది ఈయనకే ఉంది చూడావు. ఇవన్నీ ఇప్పుడు 9 ఆవులు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ 9 ఆవులలో ఒక్క ఆవే ఈనింది, అన్ని సూడావులు ఉన్నాయి.
ఓకే ఓకే
అక్కడ నుంచి ఫస్ట్ నుంచి సెకండ్ ఆవు ఒకటే ఈనింది.
ఓకే
9 ఆవులు లైన్ అన్ని సూడావులు ఈయనకనే ఉన్నాయి.
ఓకే చూసుకోవచ్చు. మనకి ఇది కొంచెం టైం పెట్టుకోండి, 1 రోజు టైం పెట్టుకోండి. దీనికి ఏం ధర ఇస్తున్నాం?
దీనికి వచ్చేసి 58,000 చెప్పిన బాబు.
Final rate
final 48 వస్తే ఇచ్చేద్దాం.
48,000కి
మరీ మరీ చెప్తున్నా అన్నలు,
ఫైనల్ రేటు ఫ్రెండ్ 48,000 చెప్తున్నా. నాకు ఇంత అట్టర్ ఉంది. ఇగో పూటకు వచ్చేసి మనకు 2 పూటలు కలిసి మనకైతే ఇగో 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే
ప్రైజ్ ఈ వారం మరీ మరీ తక్కువ ఉంది.
చాలా తక్కువ ప్రైస్ తోటి ఉంది ఫ్రెండ్స్. మనకైతే ఈ వారం అయితే వచ్చి ఇక మీరు వచ్చి కొనుగోలు చేసేసుకోండి. మనకైతే చూసుకోవచ్చు. ఓకే మలేషియానా 8వ గురించి చెప్పనా?
ఇది వినడానికి ఉందా?
ఓకే.
వినడానికి ఉంది, ఒక వారం టైం పడుతుంది దీన్ని కూడా.
ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది కూడా 4 పనులు ఉంటుంది.
4 పళ్ళ తోటి అయితే ఉంది ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ చూడండి. అండ్ ఎలాంటిది ఏంటంటే దీనికి మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి మనకైతే 9 లీటర్ల వరకు అయితే పెట్టుకున్నాము.
9-8 లీటర్లు అయితే పక్కా ఇస్తుంది భాస్కర్.
8 లీటర్లు. ఓకే చూసుకోవచ్చు. 8 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. పొడి కూడా అంటే
పొడుగు చూడు, పొడుగు చూడు.
పొడి చూపిస్తా. ఏంటంటే ఇది మనకి ఏం ధర చెప్తున్నావు?
దీనికి 55,000 చెప్పిన భాస్కర్.
65,000.
55,000. రైతులను మోసం చేయకు నువ్వు. సగం నేను చెప్పింది నువ్వు ఇక్కడ
ఓనా ఓనా ఆగా నాన్న, ఇగో నేను పరిశాన దీని అట్టర్ ఏంది?
నువ్వు పర్సన్ నీ ఇంటి పర్సన్ తెచ్చి ఇక్కడ రైతులను మోసం చేస్తావా నువ్వు? నేను చెప్పింది నువ్వు చెప్పు.
58,000 చెప్తున్నావు.
55,000 చెప్పినా.
అమ్మా అన్నా నువ్వు మాట మారుతున్నావు ఏందన్నా?
మారవలే భాస్కర్.
55,000 చెప్తున్నావు ఫైనల్ రేట్
50 ఫైనల్ 45కి ఇచ్చేసి, 45,000కి ఇచ్చేస్తా.
45కి.
రైతులు వస్తారు
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. 45,000కి చేసాడంట మనకైతే. ఇవాళ చాలా అంటే చాలా తక్కువ ధరలతోటి ఉంది ఆవిడైతే చూసుకోవచ్చు. మనకైతే వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు మీరైతే. అండ్ పాలిచ్చే వాళ్ళకైతే రెండే ఉన్నాయా? పాలిచ్చే వాళ్ళు ఒకటే ఉన్నది.
పాలిచ్చేది ఒకటే ఉంది, ఒకటే
ఓకే చూసుకోవచ్చు. జర పరిచయాల పడ్డ జర మైండ్ మొత్తం అక్కడనే అవుతుంది అట్లా అని చెప్పేసి ఇక జర మళ్ళీ చాలా ఏదైనా జర లాస్ట్ కథ కూడా చెప్తే బాగుండేనా?
చెప్తారు. అది కూడా చెప్తా కథ, దాన్ని కూడా అయిపోవాలి కదా కథ.
ఆ పరిచయంలోకి వెళ్ళి ఇక జర బయటకు వస్తున్నా ఇప్పటికిప్పుడే. ఇది దీని కథ చెప్పనా లాస్ట్ కథ.
దీన్ని కూడా చెప్పిన భాస్కర్ భాయ్, దీన్ని చూడాలి. ఇది కూడా ఉంది.
ఎన్ని పళ్ళు తోటి ఉంది?
ఇది 6 పళ్ళు ఉంది, 6 పళ్ళు ఉంది.
6 పళ్ళు.
ఇది ఒక వారం టైం పడితే అన్ని ఇప్పుడు ఉన్న ఆవులు మొత్తం ఒకటే ఇది వారం అటు ఇట్లా వారం అటు.
ఓకే దీని అట్టర్ బాగుంది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మనకైతే శనకట్టు మాత్రం శనకట్టు కూడా బాగుంది. అంటే ప్రజెంట్ ఏంటంటే మనకి దీని అయితే పాలు ఎంతవరకు పెట్టుకుందాం మనం?
ప్రజెంట్ ఏంటంటే ఎంత పెట్టుకోవచ్చు అంటే రోజు మీద ఇది 5-5 10 లీటర్లు ఇస్తుంది, 10 లీటర్లు ఇస్తుంది.
5-5 10 లీటర్లు. ఓకే
మైకులు పని చేస్తలేవు, పైపులు బట్టి
ఏదైనా గట్లున్నది కథ మళ్ళా. ఇగో గ్యారంటీ లేడు.
ఏం కథనో ఏమో రూపాయలు కడతా
4,000 పెట్టి మైకులు తెచ్చిన మళ్ళా దానికి మన అయిపోయింది, చచ్చిపోయింది మైక్ బతికింది. ఆ మైక్ తోటి ఇక బజాయిస్తున్నా నేను. దీనికి రాసి ఫైనల్ రేట్ చెప్పానా?
ఇక్కడ పెట్టుకున్నా భాస్కర్.
రేట్ చెప్పు, ఫైనల్ రేట్ చెప్పు.
దీనికి వచ్చేసి ఏం చెప్పినామంటే దీనికి 58 చెప్పిన.
ఓకే.
వాళ్ళు వస్తే 52కి అట్లా ఇచ్చేద్దాం.
58,000 చెప్తున్నా, ఫైనల్ రేట్ అయితే 52కి అయితే ఇచ్చేస్తాం.
అయితే ఇచ్చేద్దాం.
ఏమైనా 2,000 తగ్గుతుండొచ్చా?
ఇంకా 52,000 ఫైనల్ మాస్టర్, 50, 52,000 అయితే ఇచ్చేద్దాం.
ఇచ్చేద్దాం. ఓకే, చూసుకోవచ్చు మనకి ఈ విధంగా అవుతుంది.
వాళ్ళు రావాలి ఫ్రెండ్స్, వాళ్ళు రావాలి భాస్కర్, వాళ్ళు వస్తలేరు. మనం ఏం చెప్తున్నాం, రావాలి, వచ్చి మాట్లాడితే ఏదో ఒకటి మనం తగ్గిస్తాం. ఫోటోలు ఫోన్లలో చూసిన డైరెక్ట్ వచ్చి మాట్లాడితే ఇంకో 3,000 4,000 డైరెక్ట్ మాట్లాడితే తగ్గిస్తాం.
తగ్గిస్తాం. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, తక్కువ ధరతో ఉన్నాయి ఈ వారం అయితే. ఓకే.